అమితాబ్ బచ్చన్ కు ఒక నెటిజన్ నుంచి షాకింగ్ కామెంట్ వచ్చిందండోయ్. బిగ్ బి అప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తో చిట్ చాట్ చేస్తుంటారు. కొందరి ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇస్తుంటారు. జీవితం, సక్సెస్, ఆరోగ్యం గురించి ఎక్కువ సందేశాలు ఇస్తుంటారు ఆయన. ఇక తాజాగా ఆయన ఆరోగ్యం గురించి ఒక సెషన్ అయితే నిర్వహించాడు. మీ గ్రాడ్యుయేట్ బ్రేక్ చేయండి, మీకు దీర్ఘాయుషు ఉంటుందని అమితాబ్ పోస్ట్ పెట్టారు. దీనికి ఒక నెటిజన్ షాకింగ్ రిప్లై అయితే ఇచ్చారు. మీరు సరైన టైంకి పడుకోకపోతే త్వరగా చనిపోతారు అని చెప్పాడు. దానికి బిగ్ బి స్పందిస్తూ, నా మరణం గురించి మాట్లాడినందుకు thank you, అంతా ఈశ్వరుని దయ అంటూ ఘాటు రిప్లై ఇచ్చి పడేశారు. మరి ఈ పోస్ట్ కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అమితాబ్ వయసుతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. కల్కి సినిమాలో కీలక పాత్ర చేసి ఆయన ఇప్పుడు సీక్వెల్లో కూడా కనిపించబోతున్నారు. ఇక రెండు రోజులుగా సోషల్ మీడియాలో ఒకటే ప్రచారం.